నమస్కారం. కన్యా రాశి వారందరికీ స్వాగతం. మనమిప్పుడు జనవరి 2026 నెల కన్యరాశి వారికి ఎలా ఉండబోతోందో వివరంగా చూడబోతున్నాం. ఇది చాలా కీలకమైన నెల అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ నెలలో తీసుకునే నిర్ణయాలు రాబోయే కాలంపై పెద్ద ప్రభావాన్ని చూపబోతున్నాయి. మరి గ్రహాల సంచారం మీ భవిష్యత్తును ఎలా మలుపు తిప్పబోతోందో చూద్దామా? అవును, ఈ నెల యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక ఫౌండేషన్ మంత్. ఈ జనవరిలో తీసుకునే ప్రతి నిర్ణయం, వేసే ప్రతి అడుగు, అది కెరీర్ కావచ్చు, డబ్బు విషయం కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితం కావచ్చు, దాని ప్రభావం చాలా కాలం పాటు ఉండబోతోంది. అందుకే ఇది చాలా చాలా ముఖ్యమైన సమయం. సరే, మరి ఈ నెల ఫలితాలని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా గ్రహాల ప్రభావం ఎలా ఉందో చూసి, తర్వాత కెరీర్, డబ్బు, సంబంధాలు, ఆరోగ్యం ఇలా అన్ని విషయాల గురించి మాట్లాడుకుని చివర్లో ఏం చేయాలో కూడా ఒక యాక్షన్ ప్లాన్ చూద్దాం.
ముందుగా అసలు ఈ నెలలో గ్రహాల సెటప్ ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే మనకు వచ్చే మంచి లేదా చెడు ఫలితాలన్నింటికీ ఈ గ్రహాల అమరికే కదా ఆధారం.
ఇక్కడ చూడండి, చాలా ముఖ్యమైన గ్రహాలు బుధుడు, శుక్రుడు, సూర్యుడు, కుజుడు అన్నీ కలిసి నాలుగో ఇంట్లో అంటే కేంద్ర స్థానంలో ఉన్నాయి. జాతకంలో కేంద్ర స్థానాలు చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇది చాలా బలమైన అమరిక. ముఖ్యంగా జనవరి 10, 12 తేదీల తర్వాత గ్రహాల మార్పులతో మీకు అనుకూలత ఇంకా పెరుగుతుంది. సో ఈ గ్రహాల కూటమి ఈ నెలను చాలా స్పెషల్గా మార్చబోతుంది.
సరే, బయట గ్రహాలన్నీ బాగున్నాయి. కానీ వాటిని మనం సరిగ్గా వాడుకోవాలంటే మన లోపల మన మానసిక స్థితి కూడా బలంగా ఉండాలి కదా. అందుకే ఈ నెలలో విజయవంతంగా ముందుకు వెళ్లడానికి మీ ఆలోచనా విధానమే కీలకం. దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం.
నెల మొదట్లో కొంచెం ఆందోళనగా, కొంచెం కంగారుగా అనిపించొచ్చు. కానీ రాను రాను మీలో కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకోండి, అతిగా ఆలోచించడం వల్ల మంచి అవకాశాలు చేజారిపోయే ప్రమాదముంది. అందుకే ప్రాక్టికల్గా ఆలోచించడం అనేది ఈ నెల మీ చేతిలో ఉన్న ఒక వజ్రాయుధం లాంటిది.
రైట్, మన మైండ్ సెట్ గురించి తెలుసుకున్నాం. ఇక బయటి ప్రపంచం సంగతేంటి అంటే వృత్తి మరియు ఆర్థిక విషయాలు ఈ నెల కన్యారాశివారికి ఎలా ఉండబోతున్నాయో చూద్దామా?
వావ్, ఇది చూడండి, 90%! ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఇంతకన్నా మంచి వార్త ఏముంటుంది చెప్పండి? ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఉద్యోగం దొరికే అవకాశాలు చాలా చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి మీ ప్రయత్నాల్ని అస్సలు ఆపకండి, ఇంకా ముమ్మరం చేయండి.
కెరియర్ పరంగా ఈ నెల చాలా ఎగ్జైటింగ్గా ఉండబోతోంది. ఇంటర్వ్యూలలో సక్సెస్ అవుతారు, పనిలో బాధ్యతలు పెరుగుతాయి. ముఖ్యంగా జనవరి 17 తర్వాత ప్రమోషన్ వచ్చే యోగం చాలా బలంగా కనిపిస్తోంది. అయితే ఇక్కడే ఒక చిన్న జాగ్రత్త అవసరం. ఆఫీస్లో కొలీగ్స్తో కొంచెం జాగ్రత్తగా మెలగాలి. అనవసరమైన ఆఫీస్ పాలిటిక్స్కి దూరంగా ఉండటం చాలా ఉత్తమం. ఇది మాత్రం అస్సలు మరిచిపోవద్దు. ఎవరైతే ఉద్యోగం మారాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఇది చాలా చాలా ముఖ్యం.
కొత్త ఆఫర్ లెటర్ చేతికి వచ్చి అంతా కన్ఫర్మ్ అయ్యాకే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. తొందరపాటు వద్దు.
ఇక డబ్బు విషయానికొస్తే ఈ నెల చాలా పాజిటివ్గా ఉందనే చెప్పాలి. వ్యాపారంలో మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు రావచ్చు. గత ఏడాది నుంచి ఉన్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అయితే రెండు విషయాల్లో జాగ్రత్త అవసరం. ఒకటి, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. రెండు, స్నేహితులకు గాని బంధువులకు గాని పెద్ద మొత్తంలో అప్పులివ్వకుండా ఉంటే చాలా మంచిది.
కెరీర్, ఫైనాన్స్ అంతా ఓకే. మరి పర్సనల్ లైఫ్ సంగతేంటి? ఇప్పుడు కుటుంబం, ప్రేమ, ఈ సంబంధాల విషయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూడండి, ఏడవ ఇంట్లో శని ప్రభావం వల్ల మీ భాగస్వామి కొంచెం మొండిగా ప్రవర్తించే అవకాశముంది. కానీ కంగారు పడకండి. గురువు అనుకూల స్థానం వల్ల పెద్ద సమస్యలేవీ రావు. డబ్బు విషయంలోగాని పిల్లల విషయంలోగాని చిన్న చిన్న గొడవలొచ్చినా మీరు కొంచెం ఓపికతో, సంయమనంతో వ్యవహరిస్తే చాలు. వాటిని సులభంగా పరిష్కరించుకోవడమే కాదు, మీ బంధం ఇంకా బలపడుతుంది.
ఇక ఆరోగ్యం. చాలామందికి ఇదే పెద్ద కంగారు. కాని భయపడాల్సిన పనిలేదు. ఎందుకంటే జనవరి నెల ఆరోగ్యపరంగా కోలుకోవడానికి, బలోపేతం కావడానికి చాలా మంచి సమయం.
ఆరోగ్యపరంగా ఇదొక మంచి నెల. పాత ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అయితే పని ఒత్తిడి పెరగడం వల్ల నిద్రలేమి, తలనొప్పి, స్కిన్ అలర్జీస్ లాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశముంది. అందుకే సమయానికి భోజనం చేయడం, నీళ్లు బాగా తాగడం, తగినంత రెస్ట్ తీసుకోవడం ఇవి కూడా మీ కెరీర్లో సక్సెస్ అవ్వడానికి అంతే ముఖ్యం.
సరే, ఇప్పటిదాకా నెలంతా ఎలా ఉండబోతోందో విన్నాం. అంతా బాగుంది. కానీ ఇప్పుడు ఏం చేయాలి అనే కదా మీ ఆలోచన? దానికోసమే ఈ ప్రాక్టికల్ యాక్షన్ ప్లాన్.
ఈ తేదీలను ఒకసారి నోట్ చేసుకోండి. ఏవైనా ముఖ్యమైన పనులు మొదలుపెట్టాలన్నా, నిర్ణయాలు తీసుకోవాలన్నా, ప్రయాణాలు చెయ్యాలన్నా ఈ అనుకూలమైన తేదీల్లో ప్లాన్ చేసుకోండి. అలాగే ప్రతికూల తేదీల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం, ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మంచిది. సింపుల్.
ఈ నెలలో పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవడానికి ఇవి కొన్ని చాలా సులభమైన పరిహారాలు. వీటిని రోజూ చేయడం వల్ల మీ ప్రయత్నాలకు ఒక దైవిక శక్తి తోడవుతుంది. అడ్డంకులు కూడా తొలగిపోతాయి.
ఇక ఇది ఆర్థికంగా ఇంకా మంచి ఫలితాలు రావడానికి ఒక ప్రత్యేకమైన పరిహారం. ఇక్కడ చూపించినట్టుగా ప్రతి స్టెప్ని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఇది చాలా శక్తివంతమైన, అలాగే సులభమైన ప్రక్రియ కూడా.
చూశారుగా, ఈ నెల గురించిన పూర్తి అవగాహన ఇప్పుడు మనకుంది. అవకాశాలు ఏంటి, సవాళ్లు ఏంటి, ఏ దారిలో వెళ్తే మంచిది, అంతా స్పష్టంగా ఉంది. ఇప్పుడు అసలైన ప్రశ్న ఏంటంటే, ఈ సమాచారాన్ని ఉపయోగించి మీ భవిష్యత్తుకు బలమైన పునాదిని ఎలా వేసుకోబోతున్నారు? ముగింపుగా ఒక్కటే మాట. ఈ నెల మొత్తానికి గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఇదే. ఊహల్లో తేలిపోకుండా వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలు. విజయం, స్థిరత్వం, సంతృప్తి అన్నీ తప్పకుండా లభిస్తాయి. ఈ సలహాను పాటిస్తూ ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది.